జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం బిజీ అయిపోయి ఏ రోజు కంటిన్యూటీ ఉండట్లేదు నా వీడియోస్ పెట్టడానికి. సరే, ఇప్పుడు మీరు చూస్తున్నదేమో కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ అండి. మా మరిది గారు వాళ్ళ అమ్మాయి అక్కడ చదువుకుంది కదా, సో తను ఏదో పని మీద వస్తే మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. తనేమో అదిగో దూరంగా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది, యూనివర్సిటీలో ఏదో పని ఉందని వచ్చింది మెడికల్ కాలేజ్లో. సో తన పని అయిన తర్వాత నేను వాళ్ళతో కలిసి పాలకొల్లు వెళ్ళాను. చెప్పాను కదా పాలకొల్లులో వచ్చాను అని. సో ఇది దారిలో అనమాట తీసిన వీడియోస్. ఇది ఏంటంటే గోదావరి డిస్ట్రిక్ట్స్ రెండు కూడా చాలా ఫర్టైల్ అను చాలా బాగుంటాయండి. ఆ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, అరటి చెట్లు, ఆ గోదావరి రివర్ ఎక్కడ చూసినా మీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటుంది వాటర్ అదిని. ఇప్పుడు పంట పొలాల్లో ఏంటంటే కోతలు అయిపోయి బస్తాలకి ఎత్తేసి ఆల్రెడీ పంపించేస్తున్నారు. సంక్రాంతి దగ్గర పడుతుంది కదా, మేము సాయంత్రం అప్పుడు వెళ్తున్నాం కదా, సూర్యుడు కూడా కనిపిస్తున్నాడు అక్కడక్కడ మీకు. సో చూస్తారు మీరందరూ కూడా గోదావరి జిల్లా అని తెలిసిన వాళ్ళు ఏమో ఒకసారి బావు మన ఊర్లు కదా అనుకుంటారు, తెలియని వాళ్ళు ఓహో ఎంత అందంగా ఉంటుందా గోదావరి జిల్లాలో అని అనుకుంటారు అని నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఈస్ట్ గోదావరి నుంచి వెస్ట్ గోదావరి వైపుకి ట్రావెల్ చేస్తున్నాను అనమాట. కాకినాడ ఈస్ట్లో వస్తుంది, పాలకొల్లు వెస్ట్లో వస్తుంది. ఇది యానాం అండి, యానాం రీచ్ అయ్యాం. ఇంకా welcome to Yanam అని ఉంటుంది ఇక్కడ. అదిగో ఇది మెయిన్ జంక్షన్ అనమాట యానాంకి. ఇక్కడ నుంచి ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మీదకి ఇక్కడ ఇది యూనియన్ టెరిటరీ అండి. ఇక్కడ పెట్రోల్ కూడా ఒక fifteen rupees, fifteen to sixteen rupees rate తక్కువ ఉంటుంది లీటర్ మీద. సో ఇక్కడ యాక్చువల్లీ భాష ఫ్రెంచ్, ఇప్పుడైతే ఫ్రెంచ్ ఇది ఎక్కడ నాకేం కనిపించలేదు, అంతా తెలుగే కనిపిస్తుంది. ఊరు లోపలికి వెళ్తే ఎవరైనా ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళు కనబడతారేమో. మేము ఎప్పుడు ఇలా ఈ రోడ్డు నుంచి ఇలా యానాం బైపాస్ చేసి వెళ్ళిపోవడమే కానీ ఊర్లోకి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదిగో ఈ స్టాచ్యూ ఒకటి కనబడుతూ ఉంటుంది, నీళ్ళ మధ్యలో కన్స్ట్రక్ట్ చేశారు అది. అదిగో నీళ్లు గోదావరి తలుచుకున్నాం కదా, అదిగో గోదావరి వచ్చింది. ఇంకా మీకు మొత్తం నా ఈ నాలుగు మూడు వీడియోస్లో గోదావరి చాలా చోట్ల మీకు చూపించే ఛాన్స్ ఉంది. ఇదిగో అండి ఫుల్ ఉంది వాటర్ తోటి నిండిపోయి. ఆగి ఆగి తీస్తే బాగానే ఉంటుంది కానీ చీకటి పడే లోపల రీచ్ అవ్వాలని అనుకున్నాం అనమాట. ఎదురుగా కళ్ళలో ఎలా కొట్టేస్తుంటాయి కదా, కార్ డ్రైవింగ్ కష్టం అవుతుందని. ఇక్కడేమో హనుమంతుడిది విగ్రహం అండి. ఆంజనేయ స్వామి విగ్రహాలు మీకు చాలా చోట్ల కనబడుతూ ఉంటాయి through out Godavari districts. But ఇదేంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి. ఆ పక్కన సూర్యుడు కూడా చూడండి ఎంత మంచిగా క్యాప్చర్ అయ్యాడు. అందువల్ల ఇది స్పెషల్గా మీకు చూపిస్తున్నాను. ఇదిగో పంట పొలాలు చూసారా.
చాలా చోట్ల షుగర్ కేన్ కట్ చేసి ఆ పంచ బెల్లం తయారీ కూడా చేస్తున్నారండి. ఈ టైంలో బెల్లం తయారీ కూడా జరుగుతూ ఉంటుందన్నమాట చాలా చోట్ల. అది కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను. ఆ రోజు మేము త్రీ ఓ క్లాక్కి ఎప్పుడో బయలుదేరాం కాకినాడలో, సిక్స్ కల్లా రీచ్ అయిపోయాం. ఇదిగోండి మళ్ళీ వచ్చింది గోదావరి. గోదావరి వాటర్ అక్కడ అందరూ వాడుకోవడానికి అంతా గోదావరి వాటర్ అండి, తాగడానికి ఒకటే కాదు, మామూలుగా స్నానాలు పానాలకి మొత్తం ఇంట్లో వాడుకోవడం ప్రతి అవసరానికి కూడా అంతా గోదావరి వాటరే వాడతారనమాట. కృష్ణా రివర్ వాటర్ ఇంత ఉండదు అనిపిస్తుంది నాకు. గోదావరి జలాలు చాలా ఎక్కువ. వీటికి ఆ పాయలు అంటారు కదా, అవన్నీ ట్రిబ్యూటరీస్ అంటారు. ట్రిబ్యూటరీస్ని తెలుగులో ఏమంటారు నాకు కరెక్ట్గా తెలియదు, సారీ. అవి కూడా చాలా ఉన్నాయి గోదావరి నదికి. సో అందువల్ల అనుకుంటాను చాలా చోట్ల మనకు గోదావరి ఏదో విధంగా కనబడుతూనే ఉంటుంది. సో ఇదండి. అదిగో కొబ్బరి చెట్లును తాటి చెట్లు కలిసిపోయి ఉంటాయి. కొంతమంది ఎవరో చెప్పారు ఆ మధ్య రెండింటికి తేడా తెలియదని, అది దగ్గర నుంచి చూపిస్తే కానీ అర్థం అవుదండి. ఎందుకంటే ఆకుల్లోనే తేడా తెలుస్తుంది, ట్రంక్ అంతా ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇదిగో మళ్ళీ వచ్చింది గోదావరి. చెప్తున్నాను కదా మీకు అలా గోదావరి కనిపిస్తూనే ఉంటుంది అని. తను మా మా డాక్టర్ ఉంది కదా నా పక్కన, సో తను తీసిందనమాట. జాగ్రత్తగా వాటర్ అది కనిపించేటట్టు బ్రిడ్జ్ మించి. ఇది పాలకొల్లు దగ్గర పడుతుంటే ఒక అమ్మవారి గుడి అండి. అమ్మవారు చాలా బాగుందని క్యాప్చర్ చేసాము. కుంతలేశ్వరి అమ్మవారట. చాలా గ్రామ దేవతలు ఇవన్నీ చాలా ఎక్కువ అనమాట అండి అటు సైడు. ఇంకా కొన్ని కొన్ని పేర్లు మనకి నార్మల్గా వినిపించవు, అవి అటు సైడే ఫేమస్ అనమాట. రాజమండ్రిలో అనుకుంటా పల్లాలమ్మ అనే ఆవిడకి, ఆవిడ చాలా ఫేమస్. నెక్స్ట్ మీరు చూడబోయే క్లిప్పింగ్ అంతర్వేది టెంపుల్లోదండి. ఈ మధ్య మా వారు వెళ్ళారని నేను ఆల్రెడీ షేర్ చేశాను. ఈసారి ట్రిప్లో నేను వెళ్ళాను అనమాట. అంతర్వేది టెంపుల్ దర్శనం అయిన తర్వాత మేము బయటకు వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్లోనే మాకు ఈ సప్తఋషులది రోడ్డు పక్కన ఒక షెడ్ లాగా కట్టి స్పెషల్గా అందులో ఈ సప్తఋషులు పెట్టి ఫిక్స్ చేశారండి. ఫస్ట్ అత్రి మహర్షి చూసాం, తర్వాత జమదగ్ని. సప్తఋషులు ఉన్నారని తెలుసు కానీ ఎప్పుడు పేర్లు చెప్పే దగ్గర ఎవరో ఒకళ్ళది వదిలేయడమో లేకపోతే కాని వాళ్ళని కలపడమో చేస్తూ ఉంటాము. ఇగో కశ్యప మహర్షి. సో ఇది ఒక మెమరీ లాగా మన డిజిటల్ లైబ్రరీలో ఉండిపోతుందని కారు దిగి మరీ వెళ్ళి నేను వీడియో తీసుకుని వచ్చాను. ఇలాంటి బేసిక్ అయినా తెలియాలి మనకి అని గౌతమ్ మహర్షి. మళ్ళీ మన మనవలకి వాళ్ళకి పిల్లలకి చెప్పాలంటే మనకు ముందు తెలియాలి కదా. విశ్వామిత్ర మహర్షి, నాయన నువ్వు ఎన్ని సృష్టి చేసావు నాయన, విశ్వామిత్ర సృష్టి అని అంటూ ఉంటారు అని అనుకున్నాను ఆయనకి వీడియో తీస్తున్నప్పుడు. భారద్వాజ మహర్షి, వీళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు బట్టే కదా మనకు గోత్రాలు కూడా వచ్చాయి. సో ఎంత మహానుభావులు అయి ఉంటారు అని అనుకున్నా ఈయన వశిష్ట. సో మన సప్త ఋషులది ఎవరో ఇంత ఇదిగా థాట్ఫుల్గా ఆలోచించి ఇలా ఏడుగురికి అలా తయారు చేసి కట్టి పెట్టారంటే వీటన్నిటికీ గవర్నమెంట్ ఫండింగే ఉండదు, ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత ఇంట్రెస్ట్ మీద చేసినవే ఉంటాయి కదా. సో ఎవరో చాలా థాట్ఫుల్గా ఆలోచించారు అని అనిపించింది నాకు. ఇవి ఈ ఏడు కొంచెం గుర్తుపెట్టుకుంటే మంచిది మన అందరం కూడాను, నేనే కాదు. నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేయాలంటే ఇవన్నీ ఉండాలి, మనకి తెలిసి ఉండాలి. అక్కడైతే వచ్చే వస్తున్నప్పుడు అంతర్వేది నుంచి ఇలా రోడ్డు పక్కనే రెండు వైపులా ఇలా వాటర్ ఉందండి. కొంచెం ఇంకో రెండు వర్షాలు గట్టిగా పడ్డాయనుకో రోడ్ల మీద కూడా వాటర్ వచ్చేస్తుంది అన్నట్టుగా అనిపించింది.
అలా రోడ్డుకి రెండు పక్కల వాటర్ ఉంటే నాకైతే దాంతోపాటు నడవాలనిపించిందండి యాక్చువల్లీ. కానీ మధ్యాహ్నం పన్నెండు అయిందనమాట. అంత ఎండలో నడవలేమని చెప్పి ఇంకా అలాంటి పనులు ఏమీ చేయకుండా కారులోనే వచ్చేసాను. ఎండ లేకపోతే మటుకు పక్కా అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి ఉండేవాళ్ళం. ఇటు సైడు వెదర్ ఎలా ఉందంటే సాయంత్రం అప్పుడు చల్లగా అవుతుంది, కొంచెం చలి అనిపిస్తుంది. పగలపూట చాలా ఎండగా ఉంటుంది అనమాట. అందువల్ల ఇంకా దిగలేకపోయాను అనమాట. సో ఈ వాటర్ది నాకు అసలే నీళ్ళ పిచ్చి, అందుకని అన్ని నీళ్ళు చూస్తే నేను మటుకు చాలా ఎంజాయ్ చేశాను. మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియజేయండి. ఇదిగో ఈ గుర్రపు బండిని కూడా చూసి చాలా రోజులైంది, అక్కడ ఎవరికోసమో ఆగినట్టుంది. అందువల్ల అది కూడా మీరు చూస్తారు, నేను చూసి ఎంజాయ్ చేద్దామని చెప్పి చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కానండి. ఆ తర్వాత ఇంక ఇప్పుడు జస్ట్ ఒక క్లిప్పింగ్ తీసి యాడ్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.